జై శ్రీకృష్ణ. KVL CHANNEL కు స్వాగతం. శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏషః రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, రజోగుణము అంటే రాజస గుణము నుండి ఉద్భవించే కామ క్రోధాలు సర్వ పాపాలకు కారణం. అణచివేయలేని కామం అంటే కోరికలు, వాంఛలు మరియు విధ్వంసక కోపం ఈ లోకంలో మానవాళికి బలమైన శత్రువులని తెలుసుకొనుము. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, పొగ అగ్నిని కప్పివేసినట్లు, దుమ్ము అద్దాన్ని కప్పివేసినట్లు, గర్భం పిండాన్ని కప్పివేసినట్లు మానవుడి యొక్క కామం అంటే కోరికలు, వాంఛలు జ్ఞానాన్ని కప్పివేస్తుంది. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, కామం ఎప్పటికీ తృప్తి చెందనిది మరియు అగ్ని వలె చల్లారనిది. కామం జ్ఞానులకు శాశ్వత శత్రువు మరియు వారి జ్ఞానమును కూడా కప్పివేస్తుంది. ఇంద్రియాణి మనోబుద్ధిః అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేషః జ్ఞానమావృత్య దేహినం. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఇవి కోరికల మూల స్థానమని చెప్పబడును. వాటి ద్వారా అది వ్యక్తి జ్ఞానాన్ని మరుగుపరుస్తుంది మరియు జీవాత్మని భ్రమకి గురి చేస్తుంది.
తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహేనం జ్ఞాన విజ్ఞాననాశనం. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, కాబట్టి ఓ అర్జున, మొదట ఇంద్రియాలను నీ అదుపులో పెట్టుకొని తరువాత జ్ఞాన విజ్ఞానాలను నాశనం చేసే కామం అనే శత్రువును జయించుము. ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్య పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధే పరతస్తు సః. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, భౌతిక శరీరం కంటే ఇంద్రియాలు గొప్పవి, ఇంద్రియాల కంటే మనస్సు గొప్పది, మనస్సు కంటే బుద్ధి ఇంకా గొప్పది, బుద్ధి కంటే ఆత్మ మరింత గొప్పది. ఏవం బుద్ధే పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, ఈ విధంగా బుద్ధి కంటే ఆత్మ గొప్పదని గ్రహించి అత్యున్నతమైన బుద్ధిచే మనస్సును వశపరుచుకొని కామం అని పిలువబడే అజేయమైన శత్రువును జయించు. శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః.